హలో హాయ్ నమస్తే మీకు. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలు అనేది పదకొండో తారీఖు లేదా ఈ పదిహేనో తారీఖు మధ్యలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మరి భూపాలపల్లి జిల్లాలో చూసుకున్నట్టయితే ఆడ వార్డు సభ్యుల సంఖ్య వచ్చేసి ముప్పై స్థానాలు ఉండడం జరిగింది. ఇది రెండు వేల పదకొండు లెక్కల పరంగానైతే ఆడ ముప్పై స్థానాలు ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ పరకాల్లో ఇరవై రెండు ఉన్నాయి, ములుగులో ఇరవై ఉన్నాయి, అదేవిధంగా జనగామలో ముప్పై ఉన్నాయి. సో ఎవరైతే ఈ ఎన్నికల్లో పార్టిసిపేషన్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఉంచుకోండి. ఏ టైంలో ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నదో మనకు తెలియదు. సో ఈ పదకొండో తారీఖు నుండి ఇరవై తారీఖు ఈ మధ్యలో వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఎవరైనా పోటీ చేయాలనుకున్న వాళ్ళు ఈ సర్టిఫికేట్లు పట్టుకొని అన్ని డాక్యుమెంట్స్ పట్టుకొని రెడీగా ఉండవలసింది తెలియజేసుకుంటూ మేము ఇంక thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.